ఓం నమో వెంకటేశాయ. చెంచు నాటకం. ఈ కాలంలోనే ఈమె చెంచు నాటకం అన్న యక్షగానం రచించింది. తర్వాత తిరుమలకు రావడం కూడా ఆశ్చర్యంగానే జరిగింది. అంతకుముందు తరచూ వెంగమాంబను శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించనీయకుండా, స్వామిని స్వేచ్ఛగా దర్శించుకోకుండా బాధలు పెట్టేవారు. మహంతులు, అర్చకులు ఆమె తుంబురు కోనలోని గుహలోంచి అర్ధరాత్రి వేళ భూగర్భంలోని రహస్య సొరంగ మార్గంలో శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి గర్భాలయంలోనే శ్రీనివాస ప్రభువుకు అడవి మల్లెపూలతో గుచ్చిన దండ వేసి పచ్చకర్పూరం హారతినిచ్చేది. ఆ తర్వాత ఆమె తుంబురు కోనలోనే స్వామివారి సాక్షాత్కారం కూడా ప్రతినిత్యం చేసుకునేది విగ్రహ రూపంలోనే. ఒకనాడు సుప్రభాత సమయంలో ఆలయ ద్వారం బంగారు వాకిలి తలుపులు తెరవగానే గర్భాలయంలో శ్రీనివాస ప్రభు విగ్రహం కనిపించలేదు. అర్చకులకు దిక్కుతోచలేదు. శ్రీనివాస ప్రభు అదృశ్యమా, ఏమిటి గతి అని అని ఆందోళన పడసాగారు. అందులో కొందరికి దైవికంగా అనుమానం కలిగి స్వామివారు తరిగొండ వేంగమాంబ దర్శనార్థమై తుంబురు కోనలోకి వెళ్ళి అక్కడే నిలిచి ఉంటారు అని అనుకొని హుటాహుటిన వెళ్ళి తడిగొండ వేంగమాంబను తిరిగి తిరుమల తీసుకువచ్చి కొండపైన ఆమె కుటీరంలో ఉండమని కోరారు. ఆనాటి నుండి స్వామి యథాప్రకారం గుడిలో తిరిగి విగ్రహంగా దర్శనం ఇచ్చారు. వెంగమాంబకు ప్రతినిత్యం రాత్రి ఏకాంత సేవలో పచ్చకర్పూర భారతినిచ్చే సేవకు అడ్డు లేకుండా అవకాశం లభించింది స్వామి అనుగ్రహం వల్ల. కపాల మోక్షం. ఇక భూలోకంలో తాను వచ్చిన పని పూర్తయినదని గ్రహించి అక్కడికక్కడ పద్మాసనంలో కూర్చొని శ్రీనివాస ప్రభువును హృదయంలో జ్యోతి రూపంలో దర్శిస్తూ లంబికా యోగముద్రలో తన సహస్రారాన్ని భేదించుకొని వెయ్యి సూర్యకాంతుల కాంతితో తనలోని ఆత్మహంసను శిరస్సు భేదించుకొని సూర్యమండలంలో ఆకాశంలోకి పైకి నక్షత్రంలా ఎగిరి సూర్యునిలో లీనమై ఆ పైన సూర్యమండలాన్ని కూడా భేదించి లేత నీలపు కాంతితో నెమ్మదిగా నీలపు రంగు జ్యోతి దీపపు కలికవలే ఆకాశం నుంచి మెల్లమెల్లగా దిగివస్తూ శ్రీవారి బంగారు వాకిలి దాటి గర్భాలయంలో ప్రవేశించి శ్రీనివాసుని పాదపద్మాలలో ఐక్యమైంది వెంగమాంబ జ్యోతి.